హాయ్ అండి. ఇన్ని రోజులు ఈ టిప్స్ అయితే తెలియకుండా చాలామంది చాలా ఇబ్బంది పడుతుంటారు. చీపురు అయితే మనము ఎప్పుడైతే యూజ్ అయితే చేస్తుంటాం కదా, మనకి అవసరమైన పార్ట్లో చీపురు అనేసి అనేది మనం ఎప్పుడైతే యూజ్ చేస్తూనే ఉంటాము. అందుకనేసి అని చీపురు అయితే మనము ఊడకుండా ఉండేదానికి, మనము ఊడ్చేటప్పుడు పుల్లలు అనేసి అనేది రాలిపోతూ ఉంటాయి త్వరగా అనేసి అనేది చీపురు అనేది పాడైపోతూ ఉంటుంది. చీపురు కూడా మనకి ఇప్పుడైతే రేట్లు కూడా చాలా ఎక్కువగానే పెరుగుతున్నాయి. ఈ చీపురు అయితే ఏ విధంగా చేయాలనేసి అనేది మీకు గట్టిగా ఎన్ని సంవత్సరాలైనా 4-5 సంవత్సరాలైనా సరే చీపురు అనేసి అనేది ఏమాత్రం పుల్లలు అనేది వీడిపోకుండా కట్ట అనేది మీకు లూజ్ అయితే అవ్వకుండా మీకు చాలా ఉపయోగపడే టిప్ అయితే నేను చెప్తానన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా చీపుర్ని రెండు భాగాలకైతే తీసేసుకోవాలన్నమాట. ఒక కట్టలో రెండు భాగం అయితే తీసేసుకునేసి ఒక్కొక్క భాగంలో అయితే నాలుగు నాలుగు భాగాలుగా అయితే చేసేసుకోవాలి కట్టని. వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాను నేను, మీకు అర్థం అవ్వాలని చెప్పేసి నేను ఒక్క కట్టలో రెండు భాగాలు అయితే తీసుకున్నాను కదా. రెండు భాగాల్లో నాలుగేసి చిన్న చిన్న ఈ విధంగా కట్టలు అయితే తీసేసుకున్నాను అనమాట. మళ్ళీ ఇంకొక కట్ట అయితే ఉంది కదా, అందులో 4 భాగాలుగా చేసేసుకున్నాను అనమాట. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మీకు ఎప్పటికైతే పుల్లలు అనేసి అనేది ఎప్పుడు ఊడిపోవు, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు కానీ ఉపయోగం పడే టిప్ అయితే మాత్రం చేశారంటే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. usefull tips అనమాట ఇది మాత్రము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 4 భాగాలు అయితే పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క భాగం అయితే అందులో ఒక భాగం ఇందులో ఒక కట్ట తీసేసుకునేసి ఈ విధంగా ఎక్స్ అంటే ఇంటూ ఆకారంలో అయితే ఎక్స్ ఆకారంలో ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఆపోజిట్ ఒకదాని మీద ఒకటి ఆ విధంగా పెట్టేసుకునేయాలి. ఇటు సైడు ఒక కట్ట తీసుకున్నాను, అటు సైడు ఒక కట్ట అయితే తీసేసుకున్నాను నేను. చూడండి వీడియోలో చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుందనేసి అనుకుంటున్నాను. మళ్ళీ ఇటు సైడు ఒక కట్ట పుల్ల అయితే తీసేసుకున్నాను అనమాట. మళ్ళీ అటు సైడ్ అయితే మాత్రం 4 భాగాలు కదా, ఇటు సైడు 4 భాగాలు అటు సైడు 4 భాగాలు అయితే ఒకదాని మీద ఒకటి ఎక్స్ ఆకారంలో పెట్టేసుకోవాలి పుల్లలు అయితే మనము. చాలా usefull tips అని మాత్రం ఇది మాత్రము. ఎందుకంటే మనము నిత్యావసరాల్లో ఎప్పుడు ఉపయోగించే అవసరాల్లో చీపురు అనేసి అనేది మనకి ఎప్పుడూ ఊడుస్తూనే ఉంటాం కదా, చాలా ఉపయోగకరమైంది కదా, అందువల్ల అనేసి బెస్ట్ టిప్ అయితే చెప్తున్నాను నేను. ఈ విధంగా అయితే ఎక్స్ ఆకారంలో పెట్టేసుకున్నాను నేను. పెట్టేసుకున్న తర్వాత ఏమన్నా దారం అయితే ఉంటుంది కదా, మన దగ్గర ఉండే దారం ఏదైనా కూడా సరే దారం అయితే తీసేసుకునేసి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే దారం అనేసి అనేది లూజుగా అయితే ముడి కట్టేసుకోవాలి. లూజుగా కట్టేసుకోవాలి, మరి టైట్గా అయితే కడితే కట్టకైతే రాదు. లూజుగా కట్టేసుకోవడం వల్ల మనకి యాంగిల్ అనేది బాగా వస్తుంది, కట్ట అనేసి అనేది కూడా మనకి బాగా వస్తుంది. చిన్ని కట్ట అయినా కూడా సరే, చిన్ని కట్టగా ఉండేది కూడా మనకి ఊడ్చేదానికి చాలా అనుకూలంగా బాగా మనకి ఊడ్చేదానికి చిమ్మేదానికి చాలా చాలా ఈజీగా అయితే బాగుంటుందన్నమాట. చెమ్మరించుకుంటూ ఉంటుందన్నమాట. మనకి ఎంత చెత్త అయినా కూడా సరే మనము చిన్ని పొరకట్ట అయినా కూడా సరే మనము చిమ్మేయచ్చు అనమాట. ఇప్పుడు లూజుగా అయితే కట్టేసుకున్నాం కదా, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పార్ట్ పార్ట్గా ఒక్కొక్క భాగం అయితే ఈ విధంగా అయితే వచ్చేసాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చూడండి, ఇప్పుడైతే నేను పెట్టాను కదా, ఈ విధంగా అయితే మాత్రము జారుముడి అయితే వేసేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే చిన్న చిన్న కట్టలుగా పక్క పక్కన అయితే డివైడ్ అయితే అయ్యాయి కదా. ముడైతే పెట్టేసుకునేసింది, దాని ఇష్టంగా అదే ముడైతే వచ్చేసింది అనమాట. మనం ఒక ముడైతే వేసుకున్నాం కదా, అప్పుడు దీన్ని ఏం చేసుకోవాలంటే ఈ విధంగా పరుచుకున్న తర్వాత, పరుచుకున్నాక ఒక సైడ్ నుండి బుడ్డకైతే మనము ఒక సైడ్ నుంచి ఇట్లా మడత పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను మీకు ఏ విధంగా వస్తుందనేసి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగానే ఒక సైడ్ నుంచి ఈ విధంగా అయితే రౌండ్గా అయితే చుట్టేసుకోవాలి. చుట్టేసుకోవడం వల్ల కట్ అనేది మనకి ఈజీగా బాగా వచ్చేసింది కదా ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీ టిప్ అనమాట ఇది మాత్రము. ఇప్పుడు టైట్గా ముడైతే మాత్రం టైట్గా వేసేసుకోవాలి. ఇప్పుడు లూజ్గా వేసుకోకూడదు. టైట్గా వేసుకోవడం వల్ల మనకి కట్ అనేసి అనేది టైట్గా ఉంటుంది, పొల్ల అనేది ఒక్కటి కూడా జారదనమాట. చీపురు అనేసి అనేది మనం చిమ్మేదానికి కూడా చెమ్మరించుకొని ఉంటుంది. ఈ కొనాను కూడా ఈ కొసలైతే మాత్రం చాలా చెమ్మరించుకొని అయితే ఉంటుంది. మీకు నేను చూపిస్తాను వీడియోలో ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ముడైతే వేసేసుకున్నాం కదా. చాలా యూజ్ఫుల్ టిప్ అండి ఇది మాత్రము. చూడండి, మనకి ఈజీగా కూడా బాగా వెడల్పు అనేసి అనేది బాగా ఎక్కువ వస్తుందన్నమాట. పన్నా కూడా బాగా వస్తుంది మనకి, చిమ్మేదానికి కూడా మనకి అనుకూలంగా కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే ఒక్క పుల్ల కూడా మనకి జారదనమాట. ఎన్ని సంవత్సరాలైనా మనం యూజ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడుండే సీజన్లో అయితే మాత్రము పరకట్టుకు కూడా మనకి రేట్ అనేసి అనేది చాలా అవైలబుల్ లెవెల్గా ఎక్కువ రేట్ అయితే అయిపోతూ ఉంది కాబట్టి ఇప్పుడైతే యూజ్ఫుల్ టిప్ అయితే చెప్పాను. ఓకేనా friends, I love you, bye అందరికీ.